ఫ్రెండ్స్, సో ఈరోజు వచ్చేసి అసలు కరెంట్ అఫైర్స్ ఎలా ప్రిపేర్ కావాలి, గవర్నమెంట్ జాబ్ రావాలంటే ఇలానే చదవాలనే దాని గురించి చూద్దాము. సో ఫస్ట్ కరెంట్ అఫైర్స్ పోటీ పరీక్షల్లో భాగంగా కరెంట్ అఫైర్స్ అనేటివి ఎట్లా చదవాలి. కరెంట్ అఫైర్స్లో భాగంగా మనం మొదట తెలుసుకోవాల్సిన కరెంట్ అఫైర్స్ అంటే ఏంటి అంటే, కరెంట్ అఫైర్స్ అనేది ప్రపంచంలో జరుగుతున్న తాజా సంఘటనలు, అదేవిధంగా రాజకీయాలు, అదేవిధంగా ఆర్థిక వ్యవస్థ, సామాజిక సమస్యలు, సైన్స్, టెక్నాలజీ ఎట్సెట్రా ఇతర ముఖ్యమైన అంశాల గురించి తెలుసుకోవడమే. ప్రజెంట్ అంటే కరెంట్ ఏం జరుగుతున్నాయో, ప్రజెంట్ సిచ్యువేషన్లో ముఖ్యమైన అంశాలు ఏం జరుగుతున్నాయో వాటి గురించి తెలుసుకోవడము. దీనికి ఏ విధంగా మనము one by step by step ఏ విధంగా మనం చదవాలో చూద్దాము. సో ఫస్ట్ మనం వచ్చేసి సిలబస్ను అర్థం చేసుకోవాలి. అంటే మనం ఏ జాబ్కైనా సరే గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అయినప్పుడు ఏపీపీఎస్సీ కానీ టీఎస్పీఎస్సీ కానీ జాబ్స్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు ఏంటంటే అక్కడ సిలబస్ ఏముంది, మనం గ్రూప్ టూ చదువుతున్నామా, group4 చదువుతున్నామా, గ్రూప్ వన్ చదువుతున్నామా, గ్రూప్ టూ చదువుతున్నామా, గ్రూప్ త్రీ చదువుతున్నామా, ఫోర్ చదువుతున్నామా. టీ టీజీపీఎస్సీలో ఏంటంటే group two, group three, group four syllabus almost ఒకటే ఉంటుంది. ఫస్ట్ పేపర్ జనరల్ స్టడీస్ అనేది. గ్రూప్ టూలో చూసుకున్నట్లయితే నాలుగు పేపర్లు ఉంటాయి, గ్రూప్ త్రీలో మూడు పేపర్లు, గ్రూప్ ఫోర్లో రెండు పేపర్లు ఉండడం జరుగుతుంది. సో మనం దేనికి ప్రిపేర్ అయినా సరే ఈ సిలబస్ అనేది మనకు చాలా ముఖ్యము. కరెంట్ అఫైర్స్లో భాగంగా సిలబస్ను మనం క్లియర్ కట్గా అర్థం చేసుకోవాలి. సో మన చుట్టూ ఉన్న ప్రపంచం గురించి అవగాహన మనకు తెలిసి ఉండాలి. పరీక్షల్లో జనరల్ నాలెడ్జ్ విభాగంలో ప్రశ్నలు వస్తాయి. అండ్ అదేవిధంగా ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే మన ఇటీవల ప్రభుత్వ పథకాల గురించి కానీ, అంతర్జాతీయ జాతీయ ఒప్పందాల గురించి లేదా సైన్స్ ఆవిష్కరణల గురించి కానీ మనకు అవగాహన ఉండాలి, తెలిసి ఉండాలి. అవి తెలిసి ఉంటే మనకు కొంచెం కాన్ఫిడెంట్ అనేది బిల్డ్ అవుతుంది. సో నెక్స్ట్ చూసుకుంటే నెక్స్ట్ వనరులను ఎంచుకోవడం అంటే ఏ విధంగా అంటే ఇప్పుడు మనం చదవడానికి ఉపయోగపడే న్యూస్ పేపర్స్ కానీ, టెలివిజన్ కానీ, లేదంటే ఆన్లైన్ సోర్సెస్ కానీ, అండ్ అదేవిధంగా మ్యాగజైన్స్ కానీ ఇవి ఏమి ఎంచుకుంటున్నావు అనేది చాలా ఇంపార్టెంట్. సో అండ్ అదేవిధంగా మన వనరులను ఎంచుకోవడం కూడా చాలా ముఖ్యమైనది. ఏదైనా ఒక కరెంట్ అఫైర్స్ కానీ మనము రెగ్యులర్గా ఫాలో అప్ చేస్తూ ఉండాలి. అందులో భాగంగా మనం మ్యాగజైన్స్ మ్యాగజైన్స్లో షైన్ ఇండియా, వివేక్ లాంటివి, అండ్ అదేవిధంగా ఆన్లైన్ సోర్సెస్లో బీబీసీ, ఈనాడు పేపర్స్ మనకు డైలీ వస్తూ ఉంటాయి కాబట్టి అవి చూడాలి. అదేవిధంగా న్యూస్ చూడాలి. అండ్ అదేవిధంగా వార్తాపత్రికలలో మనము ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి వంటి తెలుగు పత్రికలు ఇవి కూడా చూసుకోవచ్చు. సులభంగా అర్థమయ్యే భాషలో ఉంటే మనకు చాలా బెటర్ ఉంటుంది. రోజువారీ షెడ్యూల్ను రూపొందించుకోవాలి. సో ఏ విధంగా అంటే రోజువారీ షెడ్యూల్ అంటే ప్రస్తుతం రోజు one two hours one two hours ఏంటంటే కరెంట్ అఫైర్స్ మీద ఫోకస్ చేయాల్సి ఉంటుంది. One two hours daily current affairs మనం ఎప్పటికప్పుడు చదువుతూ ఉండాలి, వాటిని గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. సో ఎప్పటికీ మారుతూ ఉంటాయి కాబట్టి కరెంట్ అఫైర్స్లో డైలీ ఒక వన్ టూ అవర్స్ అనేటివి మనము షెడ్యూల్ చేసుకోవాలి కరెంట్ అఫైర్స్కి. ఇప్పుడు మనం ఒక డేలో చూసుకున్నట్లయితే మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్. సో ఈ టైంలో ఏం చేయాలంటే ఫస్ట్ మార్నింగ్ మనం చదవాల్సింది ఏంటంటే వార్తాపత్రికలు చదవడము, అనేది ముఖ్యమైన వార్తలు రాసుకోవడము, అదేవిధంగా నోట్స్ రాసుకోవడము, ముఖ్యమైన వార్తలు ఏమున్నాయో చూసుకోవడము అంటే చేసుకోవాలి. మార్నింగ్ వచ్చేసి మనం చేయాల్సిన పని వార్తలు, అదేవిధంగా నోట్స్ రాసుకోవాలి. అదేవిధంగా నెక్స్ట్ ఆఫ్టర్నూన్ టైంలో ఏంటంటే టీవీ. ఆ రోజంతా కరెంట్ అఫైర్స్ ఏమో ఉన్నాయో వాటి ద్వారా ఆన్లైన్ మ్యాగజైన్స్ చూసుకోవాలి, ఆన్లైన్ మ్యాగజైన్స్లో చూసుకోవాలి, ఆన్లైన్ కానీ మ్యాగజైన్స్ కానీ వీటికి సంబంధించి. అదేవిధంగా ఈవినింగ్ వచ్చేసి ఏంటంటే ఈ నోట్స్ను ఎప్పటికప్పుడు అప్డేట్ అప్డేట్ చేస్తూ ఉండాలి, అప్డేట్ చేసుకోవాలి నోట్స్ని. నోట్స్ తయారు చేయడము ఏ విధంగా చేయాలి అంటే ప్రతి ఒక్కరు నోట్స్ తయారు చేయలేరండి. దాన్ని కొంచెం స్పెసిఫిక్గా మనం నోట్స్ ప్రిపేర్ చేసుకుంటేనే మనకు ఎగ్జామ్ ముందులో మనకు చాలా ఉపయోగం ఉంటుంది. సో అది ఎట్లా అంటే ప్రతిరోజు చదివిన లేదా చూసిన వార్తల నుండి ముఖ్యమైన అంశాలను మాత్రమే నోట్ చేసుకోవాలి. ముఖ్యమైన అంశాలను నోట్ చేసుకుంటూ ఒక నిర్దిష్టమైనటువంటి ఫార్మెట్ను మనం ఉపయోగించాలి. ఇక్కడ ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్ తేదీ ఎప్పుడు జరిగింది, తేదీ అంటే ఎప్పుడు జరిగింది, జరిగిన సంఘటన ఎప్పుడు జరిగిందో గుర్తుపెట్టుకోవాలి డేట్. అది సంఘటన, ఏం జరిగింది, సంఘటన ఏం జరిగింది అనేది. అదేవిధంగా స్థలం, ప్లేస్ ఎక్కడ జరిగింది, ఎక్కడ జరిగింది. అదేవిధంగా ముఖ్యమైన వ్యక్తులు ఎవరైనా ఉన్నారా, సో ఎవరు పాల్గొన్నారు, సో ఇవన్నీ మనం నేర్చుకోవాలి. మళ్ళీ దీని వచ్చ దీనివల్ల మనకు ఉండే ప్రభావం ఏంటి అంటే దీనివల్ల ఏ మార్పు వచ్చింది. ఉదాహరణకు చూసుకున్నట్లయితే మార్చి ఇరవై ఆరు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్న భారత ప్రభుత్వము కొత్త విద్యా విధానాన్ని ప్రకటించింది అని రాసుకోండి ఎగ్జాంపుల్. సో ఈ విధంగా రాసుకుంటే మనకు ఎగ్జామ్ ముందు వరకు ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ముఖ్యమైన అంశాల గురించి దృష్టి పెట్టాలి. ముఖ్యమైన అంశాల గురించి మనము వాటి గురించి వాటి ముఖ్యమైన అంశాలు ఏమున్నాయి వాటి గురించి మనం ఒకసారి చూస్తే ఏమేమి ఉన్నాయి ముఖ్యమైన అంశాలు. ముఖ్యమైన అంశాలు అంటే తెలంగాణ అంటే అదేవిధంగా జాతీయ అండ్ అదేవిధంగా అంతర్జాతీయ. ఈ విధంగా ముఖ్యమైన అంశాల దృష్టి. ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ చూసుకుంటే తెలంగాణలో ముఖ్యమైన అంశాలు ఏంటి? ముఖ్యమైన అంశాలు అంటే మనకు వచ్చేసి రాష్ట్ర బడ్జెట్ ఒకటి ఉంటుంది. అండ్ అదేవిధంగా కొత్త జిల్లాల ఏర్పాటు గురించి కానీ, మరి అదేవిధంగా ఉద్యమ చరిత్ర గురించి కానీ, ఇవి ముఖ్యమైన అంశాలు ఉంటాయి తెలంగాణలో. సో మరి జాతీయంగా ముఖ్యమైన అంశాలు ఏంటంటే ఇస్రో గురించి చూసుకోవచ్చు, ప్రయోగాలు, అదేవిధంగా ఇప్పుడు శుక్రయాను లాంటివి ఉన్నాయి కదా వాటి గురించి, అండ్ అదేవిధంగా ఆర్థిక సంస్కరణలు ఏమైనా ఉన్నాయో వాటి వాటి గురించి కూడా మనం చూసుకోవాల్సి ఉంటుంది. మరి అంతర్జాతీయంగా చూసుకున్నట్లయితే సిఓ కాప్ సమావేశాలు అండ్ అదేవిధంగా జీ ట్వంటీ సమ్మిట్ లాంటి అంతర్జాతీయంగా ఏమైతే ఉన్నాయో సమ్మిట్స్ అవి చూసుకోవాలి. ఇవి ముఖ్యమైన అంశాలు, ఇవి నోట్ చేసుకోవాలి మనము. నెక్స్ట్ మరి ప్రాక్టీస్ అండ్ రివిజన్ ఎట్లా చేసుకోవాలంటే, ప్రాక్టీస్ ఏ విధంగా చేయాలంటే ఓల్డ్ టీజీపీఎస్సీ ప్రశ్నపత్రాలు మనం చూసుకోవాల్సి ఉంటుంది. ప్రశ్నపత్రాలు ప్రశ్నపత్రాలు చూడాలి. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ ఆధారంగా ప్రశ్నలు రాసుకొని సమాధానాలు ప్రాక్టీస్ చేయాలి మనం. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో తెలంగాణలో అమలైన కొత్త పథకం ఏది? సో ఈ విధంగా మాక్ టెస్టులు అనేటివి రాస్తూ ఉండాలి. అండ్ అదేవిధంగా గ్రూప్ డిస్కషన్ కూడా మనము మన ఫ్రెండ్స్ తోటి అనవసరమైన సోది మాట్లాడకుండా ఇటువంటి గ్రూప్ డిస్కషన్ అనేది మనము టీజీపీఎస్సికి సంబంధించి, కరెంట్ అఫైర్స్కి సంబంధించి, ముఖ్యమైన అంశాలకు సంబంధించి మనము డిస్కషన్ చేస్తే మనకి ఈజీగా గుర్తుంటుంది. సో ఒకరినొకరు ప్రశ్నలు అడగ అడగాలి, మన ఫ్రెండ్స్ తోటి మనం చర్చలు జరపాలి, ప్రశ్నలు అడగాలి, డౌట్స్ ఉంటే అడగాలి. అట్లా అడిగినప్పుడు ఏంటంటే మనకు ఆ టాపిక్ గురించి డిస్కషన్ జరిగినప్పుడు ఆ టాపిక్ అనేది మనకు ఈజీగా మైండ్లో ఉండిపోతుంది. సిలబస్ను అర్థం చేసుకోవాలి అంటే ఏ విధంగా అంటే మొదట టీజీపీఎస్సీ సిలబస్ను మొదటగా పరిశీలించాలి. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్లో తెలంగాణకు సంబంధించిన సంఘటనలు, రాష్ట్ర ప్రభుత్వ పథకాలు, ఉదాహరణ చూసుకున్నట్లయితే ఆరోగ్యశ్రీ, దళిత బంధు వంటివి. మరి అదేవిధంగా జాతీయ వార్తలు చూసుకోవాలి. జాతీయ వార్తల్లో భాగంగా బడ్జెట్, ఉపగ్రహ ప్రయోగాల గురించి, మరి అదేవిధంగా అంతర్జాతీయ ఒప్పందాలు మరియు సమావేశాలపై కూడా దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ఈ సిలబస్ను ఏ విధంగా అర్థం చేసుకోవాలనే విధంగా ఈ విభాగాలను గుర్తించి వాటికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఫస్ట్ మనం ఈ విభాగాలను గుర్తించి వాటికి ప్రాధాన్యత అనేది ఇవ్వాలి. అంటే అదేవిధంగా వనరులను ఎంచుకోవడంలో భాగంగా న్యూస్ పేపర్ చదవాలి. న్యూస్ పేపర్లో ఈనాడు, సాక్షి వంటి తెలుగు పత్రికలు చదవాలి. అదేవిధంగా తెలంగాణ వార్తలకి ఇవి చాలా ఉత్తమమైనవి. అండ్ అదేవిధంగా మ్యాగజైన్స్ కూడా మనం చూసుకోవాలి. కొన్ని మ్యాగజైన్స్ ఏంటంటే షైన్ ఇండియా ఒకటి ఉంటుంది, షైన్ ఇండియా, వివేక్, అమిగోస్, లాంటివి చాలా ఇంపార్టెంట్. యోజన, కురుక్షేత్ర, తెలుగు ఎడిషన్ లాంటివి మనం కూడా ప్రభుత్వ విధానాలను అర్థం చేసుకోవడానికి ఇవన్నటివి మ్యాగజైన్స్ అనేటివి చాలా ఉపయోగపడతాయి. అదేవిధంగా మనం ఆన్లైన్ సోర్సెస్ కూడా యూజ్ చేసుకోవాలి. టీజీపీఎస్సీ అధికారిక వెబ్సైట్ మరియు అదేవిధంగా పిఐబి ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో అని, మరి అదేవిధంగా డౌన్ టు ఎర్త్ వంటి సైట్లను మనము ఉపయోగించాలి. ఈ సైట్లో ఆన్లైన్ సోర్సెస్ అనేది మనకు చాలా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ అదేవిధంగా టీవీ, రేడియో కూడా మనము ఆకాశవాణి, దూరదర్శన్, తెలంగాణ వార్తలను మనం తెలంగాణలో ఏమేమి జరుగుతున్నాయి అన్న విషయాలు మనం అప్పుడే ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. రోజువారీ షెడ్యూల్ రూపొందించాలి. చెప్పిన కదా ఇంతకుముందు, రోజుకు కరెంట్ అఫైర్స్ కోసం కేటాయించాలి. అదేవిధంగా రోజు రోజు ఉదయం ఒక అరగంట సేపు పత్రిక చదవాలి. అదేవిధంగా సాయంత్రం ముప్పై నిమిషాలు నోట్స్ రాసుకోవాలి. వారానికి ఒకసారి రివిజన్ అనేది చాలా ఇంపార్టెంట్, రివిజన్ చేయాలి. ఉదాహరణకు చూసుకున్నట్లయితే సోమవారం నాడు తెలంగాణ వార్తలు చదివినాం అనుకో, అండ్ అదే మంగళవారం నాడు జాతీయ సంఘటనల గురించి, బుధవారం నాడు జాతీయ వార్తల గురించి, అంతర్జాతీయ వార్తల గురించి, ఇలా day by day day by day ఇట్లా రాసుకుంటూ ఉంటే ఏంటంటే మనకి మొత్తం కరెంట్ అఫైర్స్ మీద ఒక అవగాహన అనేది పూర్తిగా రావడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ నోట్స్ తయారు చేయడం ఏ విధంగా అంటే ప్రతి చిన్న ప్రతి వార్తను చిన్నగా రాయండి. ఉదాహరణ చూసుకున్నట్లయితే ఏదైనా ఒక వార్త మనం పెద్దగా ఉందంటే దాన్ని ఏ విధంగా చేయాలంటే మొత్తం కస్టమైజ్ చేసి రాయాలి. ఆ విధంగా రాసి ఏంటంటే మనము దాన్ని సింపుల్గా గుర్తుండే అవకాశం ఉంటుంది. ఏ విధంగా అంటే ఇప్పుడు సంఘటన గురించి ఒక సంఘటన చూద్దాము. షహీద్ బెహెష్టి పోర్ట్ ఒప్పందం ఒప్పందం జరిగింది. నెక్స్ట్ వివరాల ప్రకారం ఇది ఎట్లా జరిగింది అంటే భారత్ ఇరాన్ మే రెండు వేల ఇరవై నాలుగున చాబహార్ పోర్టు అభివృద్ధి చాబహార్ పోర్టు అభివృద్ధి కోసం భారత్ మరియు ఇరా ఇరాన్లు రెండు వేల ఇరవై నాలుగు మేలో ఒక ఒప్పందం చేసుకున్నాయి. ఆ ఒప్పందం పేరు ఏంటంటే షాహిద్ బెహెష్టి ఒప్ప పోర్టు ఒప్పందం. సో మరి దీని యొక్క ప్రాముఖ్యత ఏ విధంగా ఉంది అంటే ఆసియా యూరప్ వాణిజ్య మార్గం అనేది ఆసియా యూరప్ వాణిజ్య మార్గం అనేది దీని యొక్క ప్రాముఖ్యతగా మనం తెలుసుకోవచ్చు. మరి తెలంగాణకు సంబంధించిన పథకాల గురించి చూసుకున్నట్లయితే అదేవిధంగా కేసీఆర్ కిట్ కానీ అంటే మహాలక్ష్మి పథకం కానీ వీటి గురించి నోట్స్ రాసుకోవాలి. నెక్స్ట్ ముఖ్య అంశాలపై మనము దృష్టి పెట్టాల్సి ఉంటుంది. తెలంగాణ జాతీయ, అంతర్జాతీయ. తెలంగాణ చూసుకున్నట్లయితే రాష్ట్ర బడ్జెట్ మరియు కొత్త జిల్లాలు, ఉద్యమ చరిత్ర గురించి ముఖ్యంగా వీటి గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. అదే జాతీయ జాతీయంగా చూసుకున్నట్లయితే ఇస్రో ప్రయోగాలు, శుక్రయాన్ మరియు ఆర్థిక సంస్కరణలు, బడ్జెట్, జాతీయంగా మనకి ఏమైతే ముఖ్యాంశాలు ఉన్నాయో వాటి గురించి, ఎన్నికలు, జమిలీ ఎన్నికల గురించి, ఇలా వివిధ రకాలుగా మనం ఏమున్నాయో కొత్తగా జరిగేటువంటి అంశాలపై ఉండేటువంటి అంశాలపై మనం దృష్టి సారించాల్సి ఉంటుంది. అదేవిధంగా అంతర్జాతీయ సమావేశాల గురించి చూసుకున్నట్లయితే అంతర్జాతీయంగా చూసుకున్నట్లయితే కాప్ సమావేశాలు, జీ ట్వంటీ సమావేశము లాంటివి ఏవైతే ఉన్నాయో ప్రజెంట్ జరుగుతున్నవి వాటి మీద ఎక్కువ ఫోకస్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ లాస్ట్కి వచ్చేసి ప్రాక్టీస్ అనేది రివిజన్ చాలా ఇంపార్టెంట్. ప్రాక్టీస్ ఏ విధంగా చేయాలంటే పాత టీజీపీఎస్సీ ప్రశ్న పత్రాలు ఉంటాయి కదా, వాటిని డౌన్లోడ్ చేసుకొని కరెంట్ అఫైర్స్ ఆధారంగా ప్రశ్నలు రాసుకోవాలి, వాటిని ప్రాక్టీస్ చేయాలి. ప్రశ్నలు రాసుకొని సమాధానాలు ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది.
ఉదాహరణ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు తెలంగాణలో అమలైన కొత్త పథకం ఏది అంటే ఏది, వంటివి నెలకు ఒకసారి మాక్ టెస్ట్ ఈ విధంగా రాస్తూ ఉంటే మనకి ఏంటంటే ఫుల్ ప్రాక్టీస్ అయిపోతుంది, రివిజన్ కూడా అయిపోతుంది. సో లాస్ట్కి వచ్చేసి గ్రూప్ డిస్కషన్. ఈ గ్రూప్ డిస్కషన్ అనేది చాలామంది చేయరు. సో గ్రూప్ డిస్కషన్ మన ఫ్రెండ్స్ తోటి, ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ తోటి చేయడం వల్ల కూడా మనకి ఈజీగా చదివినంత లాభం ఉంటుంది. సో స్నేహితులతో కలిసి చర్చలు జరపాలి, ఒకరినొకరు ప్రశ్నలు అడగాలి. అదేవిధంగా జ్ఞాపశక్తిని ఇది పెంచుతుంది. డిస్కస్ చేయడం వల్లనే మనకు ఎక్కువ అనేది గుర్తుండడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.